ఈరోజు మన నియోజకవర్గంలో జరుగుతున్న నూతన అన్ని విభాగాల్లో కమిటీ సభ్యులు గ్రామ లెవెల్లో, మండలం, booth incharge, cluster incharge, unit incharge, అట్లాగే ఐటీడీపీ, తెలుగు యువత, తెలుగు రైతు, తెలుగు మహిళ, Muslim minority, BC cell, SC cell, ST ఇలా అన్ని విభాగాల్లో నూతనంగా ఎన్నుకోబడ్డ సభ్యుల ప్రమాణ స్వీకారానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అట్లాగే నూతనంగా ఎన్నుకోబడ్డ అందరికీ నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్దలకు నా నమస్కారం. నా ప్రకారం పదవి అంటే ఒక బాధ్యత. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ జెండా కానీ మన గుర్తింపు కానీ ఏదో ఒక రోజులో వచ్చింది కాదు. కొన్ని వేల కార్యకర్తల త్యాగం, కొన్ని తరాల పోరాటం వల్ల వచ్చిన గుర్తింపు మనది. అలాంటి పదవిని ఒక బాధ్యతగా తీసుకోవాలి. ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకొని ప్రజలతో పాటు ఉంటూ నాయకుడు పనిచేయాలి. మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం మన రాష్ట్ర అభివృద్ధి చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లాగే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు సంక్షేమ పథకాల కోసం. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నాయకులు ప్రతి గడప గడపకి తీసుకెళ్ళాలి మంచి చేస్తున్న ప్రభుత్వం గురించి. ప్రజలకు మన మీద ఎప్పుడు నమ్మకం కలుగుతుందంటే అది మన ప్రవర్తనని బట్టి. మనం మంచిగా ఉండి మంచిగా పనిచేస్తే మన పార్టీకి మంచి పేరు వస్తుంది. కానీ చిన్న తప్పిదం చేసినా అది పార్టీకి దెబ్బ పడుతుందని మన అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ అన్న గారు ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. కార్యకర్తల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే బిడ్డల కార్యకర్తలు మన భవిష్యత్తు బాగుంటుందని మనం అందరం గుర్తుంచుకోవాలి. గత 5 ఏళ్ళు ఒక విధ్వంసం పాలన, ఆర్థిక విధ్వంసం, అన్ని రంగాల్లో ఇబ్బందులకు గురయ్యారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు.
ఇప్పుడు ఈ 15 నెలల్లో చూస్తే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన నాయకులు ఎంతో కష్టపడుతున్నారు. మనం అదే స్ఫూర్తితో పనిచేయాలి. అందరినీ కలుపుకుంటూ పోతూ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒక్కొక్కసారి ప్రజల్లో కొంత అసహనం ఉండొచ్చు. మేము ఒక రోడ్డే కదా అడిగింది, మేము ఒక డ్రైనే కదా అడిగింది, ఈ పనే కదా నేను అడిగింది అని. మనందరికీ అది మన గ్రామంలో ఒక రోడ్ అవ్వచ్చు, ఒక చిన్న కాలువ అవ్వచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి 175 నియోజకవర్గాల బాధ్యత ఉంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కష్టపడుతున్నారు. నేను ఒక్కొక్కసారి ఒక పనికి 4 సార్లు సెక్రటేరియట్కి వెళ్తున్నాను. తప్పకుండా ఇస్తాను, పూర్తిగా మీకు మద్దతుగా ఉంటాము. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళినా ఆయన సమయం కేటాయించి దర్శి నియోజకవర్గం ప్రజల సమస్యలు కానీ ఇక్కడ అభివృద్ధి పనులన్నీ ఎంతో చక్కగా ఓర్పుగా వింటున్నారు. కానీ కొంత సమయం పడుతుంది అభివృద్ధి ముందుకెళ్ళడానికి. లోకేష్ అన్న ఎన్నో పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు, ఎన్నో పెట్టుబడులు తీసుకొస్తున్నారు, పట్టుదలగా పనిచేస్తున్నారు, కార్యకర్తలకు అండగా ఉంటున్నారు, ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. అట్లాగే 20 లక్షల ఉద్యోగ లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఉద్యోగాలు ఇస్తే సరిపోదు, అది ఫౌండేషన్ బాగుండాలి. చిన్నప్పుడు స్కూళ్ళలో పాఠాల దగ్గర నుంచి మెరుగైన విద్యను అందిస్తే వాళ్ళకి పెద్దయ్యాక మంచి అవకాశాలు వస్తాయి. విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఇలాంటి వారందరినీ మనం స్ఫూర్తిగా తీసుకోవాలి.